కాబట్టి నిజమైన ప్రేమలో కపటం ఉండకూడదు, మోసం ఉండకూడదు. మోసపూరితమైనటువంటి ప్రేమ ఏంటో తెలుసా? చాలాసార్లు మనమందరం చేసేదే ఏంటి? మన ప్రేమను మాటలకు మాత్రమే పరిమితం చేయటం. మన ప్రేమను మాటలకు మాత్రమే పరిమితం చేస్తే అది మోసపూరితమైన ప్రేమ, కపటమైన ప్రేమ. ఒక వ్యక్తి ఆకలి కొని ఉన్నప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి "Praise the Lord, praise the Lord" అని చెప్పి అతన్ని పలకరించి పంపిస్తే అది మోసపూరితమైన ప్రేమ. ఒకడు బట్టలు లేక దిగంబరిగా ఉన్నప్పుడు అతని దగ్గరికి వెళ్ళి మనము "ఓ చలి కాసుకో, వెట్ట కలిగి ఉండు, సుఖంగా ఉండు" అని చెప్పి మాటలు చెప్పి వచ్చేస్తే అది మోసపూరితమైన ప్రేమ. మేలనిది చేయనెరిగి ఉండి, చేయదగిన స్థితిలో ఉండి మనం చేయకపోతే అది పాపమండి. మన ప్రేమ కేవలం మాటలకు మాత్రమే.